మెగా డిఎస్సి అని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పదహారు వేల టీచర్ పోస్టుల్లో ఏజెన్సీలోని గిరిజన యూత్కి చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉన్నది. మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో ఒక ఎనిమిది వే ఎనిమిది వందల పోస్టులు ఐటీడీఏ కింద, మరొక ఎనిమిది వందల పోస్టులు గురుకుల విద్యాలయాల కింద ఉన్నాయి. అవి కాకుండా ఒక నాలుగు వేల పోస్టులు ఒక ఏజెన్సీ ప్రాంతంలోని స్కూళ్ళల్లోనే ఖాళీగా ఉన్నాయి. ఈ గవర్నమెంట్ ప్రకటించినటువంటి ఈ ఐటీడీఏ పోస్టుల్లో ఎనిమిది వందలకు గాను అది కేవలం ఐటీడీఏ గురుకుల పోస్టులు అంటే ఎనిమిది వందలు ఎనిమిది వందలు పదహారు వందలు చిల్లర, అంటే దాదాపు పదిహేడు వందల దాకా. ఇవి ప్యూర్ గిరిజన ప్రాంతంలో గిరిజనులు ఉండేటువంటి వాళ్ళ షెడ్యూల్ ఐదు ప్రాంతంలోని ఉద్యోగాలు. కానీ ఇక్కడ షెడ్యూల్ ఐదు ప్రాంతంలోని ఉద్యోగాల్లో అక్కడ గిరిజనులకు వచ్చేది కేవలం తొంభై ఉద్యోగాలు. పదహారు వందల్లో పోస్టులు తొంభై అంటే నలభై ఐదు నలభై ఐదు చొప్పున వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారం, అక్కడ ప్రాంతంలో రిజర్వేషన్ ప్రకారం, అంటే గిరిజన ప్రాంతంలో షెడ్యూల్ ఐదు కింద మొత్తం ఉద్యోగాలన్నీ కూడా నూటికి నూరు శాతం గిరిజనులకు ఇవ్వాలి. ఆ మేరకు అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో జీవో నెంబర్ త్రీ వచ్చింది. ఆ జీవో నెంబర్ త్రీని సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత టెక్నికల్ కారణాలతోటి దాన్ని పునరుద్ధరించాలి అని చెప్పి డిమాండ్ ఉన్నది. ఈ డిమాండ్ గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం మేము జీవో నెంబర్ని త్రీని పునరుద్ధరిస్తాము అని చంద్రబాబు నాయుడు గారు నేరుగా హామీ ఇచ్చారు. ఒకసారి ఎన్నికలకు ముందు ఇచ్చారు, ఎన్నికల తర్వాత మొన్న రీసెంట్గా రెండు నెలల క్రితం కూడా జీవో నెంబర్ త్రీని పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు ఆయన అరకు పర్యటన సందర్భంలో. కానీ ఇంతవరకు దాన్ని పునరుద్ధరించకుండానే మెగా డిఎస్సి పేరుతో పోతున్నారు. ఇది ఆ ఆదివాసీ యూత్కు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. పదివేల మంది పైగా అర్హులైనటువంటి అభ్యర్థులు అక్కడ ఉన్నారు. మరి ఆడున్న పోస్టులను అక్కడున్నట్టు ఆ పదహారు వందల పోస్టులనైనా వాళ్ళకి ఇవ్వకపోతే ఇక వాళ్ళ ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఇతరులతో పోటీలు పడి మైదాన ప్రాంతాల్లో వాళ్ళు ఉద్యోగాలు సాధించలేరు, ఇతర జిల్లాల్లో పోలేరు, ఇతర జిల్లాలో అక్కడికి వెళ్తారు. ఇప్పుడు తాత్కాలిక పోస్టుల్లో కాంట్రాక్టు లేదా గెస్ట్ టీచర్లు ఈ పేరుతోటి పన్నెండు వందల మంది ఉద్యోగాలు చేస్తున్నారు నెలవారీ రోజువారీ వేతనం మీద. వాళ్ళందరినీ తీసేస్తున్నారు. వాళ్ళని తీసేసి ఆ గిరిజన పన్నెండు వందల మంది గిరిజన యూత్ స్థానంలో నాన్ ట్రైబ్ని అక్కడికి పంపిస్తున్నారు. ఇది ఏ రకంగా సబబు అని మేము అడుగుతున్నాము. అందుకని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసినట్టుగా జీవో నెంబర్ త్రీని వెంటనే అమల్లోకి తేవాలి. తేవాలంటే ఆర్డినెన్స్ ఇవ్వాలి. దాంట్లో ఉన్న టెక్నికల్ సవరించి లోపాలని, సాంకేతిక లోపాలను సవరించి ఇది ఆర్డినెన్స్ తేవాలి. ఎట్లయితే కేటగరైజేషన్ కోసం ఆర్డినెన్స్ తెచ్చారో, కేటగరైజేషన్ కోసమే వాయిదా వేశారు డిఎస్సి ఇంతకుముందు. ఆ తర్వాత ఇప్పుడు ఆర్డినెన్స్ తెచ్చారు. ఆ ప్రాతిపదిక మీద రెండు వేల పదకొండు జనాభాను బట్టి వాళ్ళు డివైడ్ చేస్తున్నారు. మరి అదే సూత్రం సామాజిక న్యాయం గిరిజనులకు కూడా అప్లై అవుతుంది. అందుకని స్పెషల్ డిఎస్సి కోసం మెగా డిఎస్సితో పాటు స్పెషల్ డిఎస్సి ట్రైబల్ ఏరియాల్లో పెట్టాలి. దానికి అనుగుణంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ ఉద్యోగాలన్నీ వాళ్ళకి ఇవ్వాలి. దీని మీద ట్రైబల్ యూత్ చాలా ఆందోళనగా ఉన్నారు. ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు, ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు, ఐటీడీఏ ముట్టళ్ళు చేస్తున్నారు. రెండవ తేదీ బంద్ చేస్తామని కూడా వాళ్ళు ప్రకటించారు. నిరుద్యోగ సంఘాలు, ఉద్యోగ సంఘాలు రెండవ తేదీ బంద్ చేస్తామని కూడా ప్రకటించారు. వాళ్ళ ఆందోళనకి సిపిఎం పూర్తి మద్దతు ప్రకటిస్తుంది. రెండవ తేదీ బంద్ని జయప్రదం చేయమని కూడా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. బంద్ దాకా పోకుండా నివారించడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని రెండవ తేదీలోగానే ఆర్డినెన్స్ తీసుకొస్తే గిరిజన యూత్కు న్యాయం చేసినట్టు అవుతుంది. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటని, ట్రైబల్ యూత్కి ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఆయన దీన్ని అమల్లో తేవాలి. ఈ జీవో నెంబర్ త్రీని తెచ్చి స్పెషల్ డిఎస్సి నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.